ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
ఈరోజు మన మెసేజ్ వర్తమానం చాలా శక్తివంతంగా దేవుడు చాలా అనుభవపూర్వకమైనటువంటి ఒక మంచి పాఠాన్ని మనకు నేర్పించబోతున్నాడు. కాబట్టి తుఫాను లాంటి శ్రమల్లో మీరున్నారా? ఒకవేళ నువ్వు ఉన్నావా? ఎందుకంటే దేవుని యొక్క వాక్యము నీకు బలంగా ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆత్మీయతని ఇస్తుందండి. తుఫాను అంటే మనం చూడండి, చాలామంది వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తారు ఏమనంటే, రాబో 2 రోజుల్లో 3 రోజుల్లో తుఫాను రాబోతుంది, 24 గంటలు లేకుంటే 3 రోజులు, 72 గంటలు, లేకుంటే ఆ తుఫాను పేరు ఇది అని పెడుతుంటారు కదా. తుఫాను వచ్చిందంటే అది ఎంత భయంకరంగా ఉంటుందంటే పడతనే ఉంటుంది, ఎక్కడిదక్కడ లేచిపోతుంటాయి, నష్టం వస్తుంటుంది, కష్టం వస్తుంటుంది. తుఫాన్లో అంత అలజడులు, బాధలు, నీళ్లు పొర్లిపోతుంటాయి. రెండోదిగా ఏ పని కాదు, అది భయంకరమైన ఈదురుగాలితో వస్తుంటుంది, చికాకు కదా. చాలామంది ఈ తుఫానులో చిక్కుకున్నారు అట్లా మనం వింటూ ఉంటాం. మన జీవితాల్లో కూడా చాలాసార్లు అనుకుంటాం మనం, తుఫాను అనుభవాలు వస్తాయి, ఈ పోరాటాల అనుభవాలు వస్తాయి, ఈ బంధకాలనే అనుభవాలు వస్తాయి. కానీ ప్రభువు మనకిస్తున్న ప్రవచనాత్మకమైన సందేశాన్ని చక్కగా దైవజనులు, భక్తులు ఎదుర్కొన్నారు. వారు గొప్ప బహుమానం పొందారండి. చూడండి, మనం చదువుకునే ఒక్క మాట నుంచి కింద, ఇది మెయిన్ కాదు, అనేక విషయాలు మనం ఈ ఉదయం ధ్యానం చేసుకోబోతున్నాం. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 1 నుంచి 7 వచనాల్లో,
అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు కాకోకలములను ఆజ్ఞాపించుతునని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములను ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను.
దేవునికి స్తోత్రం. ఈ ఉదయం అందరం కూడా జాగ్రత్తగా మనం దేవుని వర్తమానం విందాం.
ఇక్కడ ఏలియా ఒక మంచి ప్రవక్త అభిషక్తుడండి. ఆహాబుకి చెప్తున్నాడు, మంచైనను వర్షమైనను పడదు, నేను దేవుని సందులో నిలబడి మాటలు చెప్తున్నాను. దాని తర్వాత అది చెప్పిన వెంటనే దేవుడు అన్నాడు, ఏలియా నువ్వు వెంటనే అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాలి అంటే కేరీతికి వెళ్ళిపో, అక్కడ దాగి ఉండు. కేరీతు దగ్గర నువ్వు దాగి ఉండు, ఆ నీరు దాగుతూ ఆ యొక్క వాగు నీరు తాగు, నీకు నేను కాకికి ఆజ్ఞాపించే రోజు రొట్టె మాంసం కాకి తీసుకొని వస్తుంది. చూడండి, ఏలి అప్పటి వరకు రాజుల దగ్గర ప్రవచనాత్మకంగా ప్రవచించాడు. చాలా అంటే ఒక ప్రవక్త అభిషక్తుడిగా అంటే హుందాగా బహుబలంగా ముందుకు సాగినాడు. అయితే దాని నెక్స్ట్ డే దేవుడు ఎక్కడ తీసుకెళ్తున్నాడంటే ఆయనని కెరీతు దగ్గరికి తీసుకెళ్తున్నాడు. అంటే కెరీతు దగ్గర మనుషులు కనపడరు. వింటున్నారా? కెరీతు దగ్గర ఏముంటుందంటే ఒక ఎండ, రెండోదిగా నిర్మానుష్యమైనటువంటి పరిస్థితి. అక్కడికి ఒకవేళ ఆ వాగు దగ్గరికి జంతువులు వచ్చి నీళ్లు తాగడం తప్ప, లేదంటే ఏదైనా వచ్చి వాటర్ తాగెళ్ళటం తప్ప, ఆ పరిస్థితులు మనుషులకి కనబడని పరిస్థితులు అండి. అంటే సపరేషన్. ఎందుకు అంటే అన్నిటికీ దూరం అనమాట, అందరికీ దూరం. ఎక్కడ కెరీతు దగ్గర వెళ్ళి నువ్వు దాగి ఉండు, అక్కడ ఉండాలా అంటే దాక్కో, ఎక్కడ ఆ ప్రాంతంలో ఉండిపో. ఇప్పుడు దేవుడు నిజంగా ఏలియాకి అంత ప్రవచనం చెప్పి జరగబోయే విషయాన్ని బయలుపరిచి దేశానికి జరుగుతున్న అనేక విషయాలు మాట్లాడి చాలా ప్రవక్తగా ఆయనను అభిషేకించి ఆ యొక్క దేశంలో జరగబోయే ఇన్సిడెంట్ చెప్పాక దాని తర్వాత ఆయనను ఎక్కడ తీసుకెళ్ళంటే ఒంటరిగా కెరీతు దగ్గర వదిలిపెట్టాడండి. అంటే వదిలిపెట్టడం అంటే కెరీతు దగ్గర ఉంచాడు, నువ్వు ఇక్కడ దాగి ఉండన్నాడు. ఇంత బలంగా వాడబడి ఇంత అభిషక్తుడిగా నిలబడిన ఆయనకి ఇవ్వాలనుకుంటే దేవుడు ఎక్కడైనా ఆ యొక్క స్పిరిచువల్గా ఆయన చూస్తే హై లెవెల్లో ఉన్నాడు. రెండోదిగా రాజుకి జరగబోయే విషయాలు చెప్పేవాడు, అందరినీ కూడా గడగడలాడించిన ప్రవక్త ఇప్పుడు ఒంటరిగా కెరీతు దగ్గర దాగి ఉండే అనుభవం దేవుని బిడ్డలారా. అంటే ఇక ఇప్పుడు ఎవరు కనపడరు ఆయనకి. ఆయనకి ఎవరు కనపడతారంటే దేవుడు తప్ప ఎవరు కూడా కనపడరు. ఆమేన్. దేవునికి తప్ప ఎక్కడ ఎవరి వైపు చూడడానికి పరిస్థితి లేదు. రాజుల వైపు లేదు, మనుషుల వైపు లేదు, ఆత్మీయుల వైపు లేదు, విశ్వాసుల వైపు లేదు. తనకున్న ఇప్పుడు అనుభవం ఏంటంటే దేవుని వైపు చూడడమే. అంటే మనిషి జీవితంలో మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా, మనము ఎంత గొప్పవారమైనా, ఎంత ఆత్మీయులమైనా, అన్ని విధాలుగా ఆశీర్వదించబడిన వారమైనా ఒక అనుభవం అనేది ఉంటుంది. కొన్నిసార్లు ఇది తుఫాను లాంటి అనుభవం ఇప్పుడు ఎవరికంటే ఏలియాకి. ఎందుకంటే ఎంతకాలం ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుందో ఆ పరిస్థితి తెలీదు. నువ్వు ఇక్కడ దాగి ఉండు అంతే.
ఇక్కడ నుంచి ఈ వాగునీరు దాగు, కాకి నీకు భోజనం తెస్తే తిను. ఈ విధంగా దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఆ ఎండలో ఉండాలి, అక్కడ దాక్కొని ఉండాలి, ఎప్పుడు ఆ కాకి వస్తుందో కనిపెట్టాలి. ఆయనకు తెలిసింది ఒకటి, దేవుని వైపు చూడడం, దేవుడు పంపే కాకి వైపు చూడడం. ఈ రెండు తప్ప మనుష్య సంచారం లేదు, మనుషులతో సహవాసం లేదు, ఏ అనుభవం లేదండి. అంటే అట్లా ఎదురు చూసే అనుభవం ఎవరి వైపు? దేవుని వైపే. దేవుని బిడ్డలరా, ఈ ఉదయం మనం తెలుసుకోవాలి, ప్రస్తుత పరిస్థితులు మన జీవితాల్లో ఎవరి వైపు చూసే అనుభవం లేకుండా దేవుని వైపు చూసే అనుభవాన్ని దేవుడు పెట్టాడు. ఎందుకు అంటే మనం అనుకుంటాం, దేవా నా కుటుంబాన్ని ఎందుకు ఒంటరిగా వదిలిపెట్టేశావు, నా బిడ్డల్ని ఎందుకు ఒంటరిగా వదిలిపెట్టావు, అయ్యా నన్ను ఎందుకు ఒంటరిదాన్ని చేశావు అని చాలాసార్లు మన ప్రశ్న ఉంటుంది. అయ్యా ఏంటి పరిస్థితులు, ఏంటి కరువు, ఏంటి ఇబ్బంది, ఏంటి సమస్య, అసలు మేము ఎవరితో చెప్పుకోకుండా ఎట్టుపోకుండా ఏంటి స్ట్రగులింగ్ మా మనసు, మా జీవితాలు. కానీ దేవుని బిడ్డలరా, అభిషక్తులైన వారిని, గొప్ప వారిని ఒక బలమైనటువంటి కార్యం చేసే ముందు దేవుడు వారిని ఎక్కడికి తీసుకెళ్ళాడు అయినా దేవుని వైపు తప్ప ఎటు చూడకుండా పెట్టాడండి. నువ్వు నా కోసం ప్రవక్తవి ప్రవచించావని స్పెషల్గా ఆయన ఎక్కడో లేడు. ఆ అనుభవాల గుండా మన జీవితాలు ప్రయాణం చేస్తున్నప్పుడు చాలామందికి ఉంటుంది, ఇప్పుడు ఏం తింటాము, ఏం తినాలి, ఎట్లా మన జీవితం, మన పిల్లల స్టడీస్ ఎట్లా, మన కుటుంబం ఎట్లా. ఒక విధంగా మనం జనరల్గా చూస్తే ప్రతి ఒక్కరికి ఒక చింత, ఒక భయము, ఒక ఆందోళన, ఒక ఒత్తిడి మన జీవితాల్లో ఉంటుంది. ఎందుకంటే ఏంటి అసలు అర్థం కాని పరిస్థితులు. ఇప్పుడు ఏలియాకి ఎన్ని రోజులు ఉండాలో తెలియదు, ఎంతకాలం ఉండాలో తెలియదు, ఎన్ని రోజులు అక్కడ ఉండాలో అర్థం కాదు. మళ్ళీ దేవుడు చెప్తే తప్ప. అలా ఉండి దాగి ఉండు, అక్కడ ఏమీ లేదండి, ఎటువంటి అంటే ఏ ఫెసిలిటీసే లేవు, ఏ ప్రత్యేకత లేదు. ఆ వాగు దగ్గర ఉండాలి, నీరు తాగాలి, భోజనం కాకి తీసుకొస్తుంది ప్రొద్దున్న సాయంత్రం తినాలి. అంటే ఒంటరి వాడిగా ఉన్నాడనమాట. అంటే దేవుని మీద తప్ప ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఇక లోకంలో ఏది నాకు అక్కర్లేదు అన్నట్లు దేవుడు తప్ప ఏలియా జీవితంలోకి ఎవరు కనపడట్లేదండి. కొన్నిసార్లు దేవుని బిడ్డలారా, ఆయన తప్ప మనకి ఎవరు కూడా కనపడని అనుభవాలు వస్తాయి. ఎందుకంటే తుఫానులో చిక్కుకుంటే ఎవరైనా సహాయం చేస్తారేమో, కష్టాల్లో చిక్కుకుంటే ఎవరైనా హెల్ప్ చేస్తారేమో, ఈ బాధల్లో ఉన్న ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని మనుషుల వైపు చూస్తుంటాం. కానీ ఇక్కడ ఏలియా పరిస్థితి ప్రతి క్షణము దేవుని వైపు చూడాల్సిందే, దేవుడు చెప్తే వినాల్సిందే, దేవుని మీద ఆధారపడాల్సిందే. దేశం గురించి ప్రవచనం చెప్పిన ప్రవక్త ఇప్పుడు కేరీత్ దగ్గర దాగి ఉండే పరిస్థితి వచ్చినప్పుడు దేవుని మీద గొనుక్కోకుండా సనుక్కోకుండా దేవుడు చెప్పింది లోబడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, మన జీవితాల్లో చాలా పోరాటాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. కానీ తుఫాను ఎన్ని రోజులు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, లేదంటే కొంతకాలం ఉన్నట్టు అవి కొద్ది రోజులు మాత్రమే. అయితే కొంతకాలం అయినాక చూడండి, ఆ నీరు తగ్గుతూ వస్తుందట.
మనం ఆలోచిస్తే ఏదైనా అయిపోతూ ఉంటే గుండెలో భయం స్టార్ట్ అయిపోతుందండి, ధైర్యం ఉండదు కదా. అక్కడ నీరు అయిపోతుంది, ఎందుకంటే పక్షులు వచ్చాయి, ఆ జంతువులు వచ్చాయి, మెల్లమెల్లగా ఆగిపోతున్నాయి. వాటరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ వాగు ఎండిపోతుంటే ఎంత కంగారు పడాలి ఏలియా, ఎంత భయపడాలండి. ఉన్న నీరు కూడా అయిపోతుంది, ఇంకా నా బ్రతికేంటి, ఎట్టుపోవాలి? ఆ టెన్షన్, ఆ కంగారు ఆయనలో లేదు. ఎందుకంటే అయిపోతుంటే మరొక సోర్సు ఎత్తుక్కోవట్లేదు, కానీ సోర్స్ ఎవరంటే నా దేవుడే. ఆమేన్. మన జీవితాల్లో మన సోర్స్ ఎప్పుడు కూడా, మన ఆధారం ఎప్పుడు కూడా, మన నిరీక్షణ ఎప్పుడు కూడా కష్టంలో, చిక్కుల్లో, దుఃఖంలో, వేదనలో, భారంలో దేవుడే ఉండాలి దేవుని ప్రజలారా. అప్పుడే అంతకు మించిన మరొకటి మనకి దేవుడు ధైర్యాన్ని, సొల్యూషన్ ఇస్తాడు. ఎందుకంటే చాలాసార్లు అంటాం ధైర్యం విడిచిపెట్టకుడి. ఏలియాలో ఏ భయం లేదండి. నీరు ఎండిపోతుంటే అమ్మో మనమైతే కంగారు పడి ఎటెటెటె ఎత్తుక్కుంటాం, ఇంకెక్కడన్నా దొరికిద్దా, ఇంకేమన్నా అవుతుందా, ఇక్కడ అయిపోతుంది ఇంకొక చోటుకి వెళ్దామా, ఇక్కడ ఇది అయిపోతుంది ముందుకు వెళ్దామా అని అంటారు. ఆయన ఏది వెతుక్కోవటం లేదు. నీరు అయిపోతుంటే దేవునికి తెలుసు ఈ వాగు ఎండిపోబోతున్నది, దీని తర్వాత ఏలియాకి మరొకటి నేను సిద్ధపరచబోతున్నాను. ఆమేన్. నీ జీవితంలో దేవుని బిడ్డ, దేవుని మీద ఆనుకున్నవారు, దేవుని మీద ఆధారపడ్డవారు, ప్రతి క్షణం పోరాటంలో దేవుని వైపు చూసేవారు, అన్ని పరిస్థితులు ఉండా ప్రయాణం చేస్తూ దేవుని వైపు చూస్తున్న వారికి ఖచ్చితంగా ఒకటి క్లోజ్ అయితే మరొకటి దేవుడు ఓపెన్ చేస్తాడు. ఆమేన్. ఒక ద్వారం మూయబడితే మరో ద్వారం ఓపెన్ అవుతుంది దేవుని బిడ్డలారా. కానీ మనం ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యొద్దు. ఆమేన్. తుఫాన్లో మీరు చిక్కున్నారంటే కష్టాలు, శ్రమలు, పోరాటాలు, చాలామంది ఏడుస్తున్నారు, పాపం వేదనతో ఉన్నారు. ఒక్క సమస్య కాదు, ఒక్కొక్కరి జీవితాలు చెప్పలేని సమస్యలు. అయితే దేవుని బిడ్డ మనమేదో డోర్స్ ఓపెన్ చేయాలా, మనమేదో సొల్యూషన్కి జవాబు తెచ్చుకోవాలని ట్రై చేస్తే మనం ఫెయిల్యూర్ అవుతాం దేవుని బిడ్డలారా. మనకి మన యొక్క శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు, క్రిటికల్ పొజిషన్లో మనం ఉన్నప్పుడు, ఇబ్బందుల గుండా వెళ్తున్నప్పుడు, పోరాటాల గుండా వెళ్తున్నప్పుడు మన సోర్స్ ఎవరుగా ఉండాలంటే దేవుడిగానే ఉండాలి. ఆమేన్. ఆయనే ఉండాలి మనకి. ఇప్పుడు ఏలియాకి ఈ వాగు నీరు ఎండిపోతుంటే గుండెలో భయం లేదు, దడ లేదు. అయ్యో ఇది అయిపోతుంది కదా, నెక్స్ట్ ఎట్లా ఎట్లా, మనకైతే మందిరాలు కట్టే సేవకులకైతే డబ్బులు అయిపోతున్నాయి, మందిరం ఎట్లా, లేకపోతే కుటుంబాలు ఉన్న వారికైతే ఇది లేదు, అదెట్లా. దేవుని బిడ్డలారా, మనకే మనం పుట్టామా, మనల్ని తయారు చేసిన వాడు, మనల్ని నిర్మించిన వాడు, జీవం పోసినవాడు, మనకి సమస్తం ఇచ్చినవాడు, మనకి మన పాపానికి విమోచించినవాడు, మనకి రక్షణ ఇచ్చినవాడు, మనకి పరలోకం ఇచ్చేవాడు, మనకు అన్నీ చూసుకునేవాడు దేవుడు మాత్రమే. ఆమేన్. మన ప్రతి క్షణం ఒక ఆశ దేవునికి ఏంటంటే ఆయన మీద ఆధారపడాలి. ప్రవక్త అయినా అభిషక్తుడైనా ఇప్పుడు ఎవరి మీద ఆధారపడాలండి? దేవుని మీదనే. ఎవరి మీద ఆహాబు రాజు దగ్గరికి పోయి ఆయన మీద ఆధారపడడానికి లేదు, మరొకరి దగ్గరికి పోయి ఉండడానికి లేదు. దేవుడు చెప్పింది చేయాల్సిందే. ఇప్పుడు నెక్స్ట్ నేను ఎంత గొప్ప ప్రవచనం చెప్పి అప్పటి వరకు హంగామా ఎవరికంటే ఏలియాకి. ఇప్పుడు ఒంటరి వాడైపోయాడు. అప్పటి వరకు ప్రవచనం హంగామా, దేవుడు చెప్పింది చెప్పటం ద్వారా చాలా గ్రేట్ అనమాట. కానీ ఇప్పుడు ఒంటరిగా కెరీతు దగ్గర దాక్కోవాల్సిన పరిస్థితి. చూస్తా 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 తాగుతూ తింటూ ఉంటే సడన్గా కెరీతు కూడా ఎండిపోతూ ఎండిపోతూ వచ్చిందండి. అయ్యా నెక్స్ట్ నా జీవితం ఏంటి అనే ప్రశ్న ఏలియా నోటి నుంచి రాలేదు. కెరీతు ఎండిపోతుంటే కెరీతు దగ్గరే ఉంచిన నా దేవుడు నన్ను చూసుకుంటాడు. ఆమేన్. దేవుని బిడ్డ, ఏ పరిస్థితిలో ఈ లైవ్ చూస్తున్నావో నాకు తెలీదు. నీ ఇంట్లో ఏది అయిపోతుందో నాకు తెలీదు. నీ పరిస్థితి ఎంత జీరోగా ఉందో నాకు తెలీదు. కానీ జీరో అవుతున్న కొద్దీ డబ్బులు అయిపోతుంటే ఆత్మీయ జీవితంలో దిగులు, కుటుంబపరమైన దిగులు, ఆర్థికపరమైన దిగులు, అయ్యో ఏంటి నెక్స్ట్ అనే భయము, అయ్యో మా బిడ్డల స్టడీస్ ఆగిపోయాయి, ఇన్ని ఏదో జాబ్ కోసం ట్రై చేశా, బిజినెస్ అని స్టార్ట్ చేశా, భూములని స్టార్ట్ చేశా, అన్నీ జీరో అయిపోయింది, ఒకటేసారి నా బ్రతికేంటి అట్లా వెళ్తున్నది, సడన్గా ఆగిపోయింది, ఇంత హంగామాతో వెళ్తున్నాను, నా లైఫ్ ఒకటేసారి బ్రేక్ పడ్డది, ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరిదాన్ని అయిపోయాను, తుఫాన్లో చిక్కుకున్నట్టు ఇలా చిక్కుపడ్డా నేను ఆలోచిస్తున్నావా? ఏ దేశంలో నుంచి, ఏ రాష్ట్రంలో నుంచి, ఏ పట్టణంలో నుంచి, ఏ గ్రామంలో నుంచి ఈ లైవ్ కార్యక్రమం చూస్తున్నావో నీకు శుభవార్త ఏంటంటే చిక్కుబడిన నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు. కానీ ఆయన ఆశ ఏంటంటే, ఏలియా మనుషుల వైపు చూడడం ఇష్టం లేదండి, ఏలియా రాజుల వైపు చూడడం ఇష్టం లేదు, ఏలియా ఆయనకున్న అభిషేకాన్ని, అధికారాన్ని, లేకపోతే దేవుడిచ్చిన దాన్ని బట్టి కాదు, కానీ దేవుని మీదనే ఆనుకోవాలని దేవునికి ఇష్టం. ఎందుకంటే ఖచ్చితంగా తీసుకొచ్చిన వాడు అక్కడ పెట్టాడు, వాగుతో నీరు తాగుతున్నాడు, ఆ రొట్టె తింటున్నాడు. సడన్గా మెల్లమెల్లగా నీరు తగ్గుతూ వస్తుందట. అక్కడ ఏమని రాయబడింది చూడండి.
కొంతకాలమైన తర్వాత
ఆ మాట చదవాలి. కొంతకాలమైనాక
దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను.
వర్షము లేక, చూసారా, ఏం లేకట, ఏం లేక కరువు వస్తుందని చెప్పాడు కదా దేవుడు, ఏలియా ప్రవచించాడు కదా.
వర్షం
వర్షం లేక ఆ వాగు నీరు ఏమైపోయిందంటండి?
ఎండిపోయెను.
ఎండిపోయెను. వింటున్నారా? ఏమైపోయిందట? ఏమైపోయింది?
ఎండిపోయింది.
నీరంతా కూడా ఎండిపోయింది. ఏమి లేక, దేశంలో వర్షము లేక, అంటే ఎండిపోయిన అనుభవంలో ఇప్పటికి ఎండిపోయింది.
వర్షము లేక.
పెదాలు తడుపుకునడానికి కూడా అక్కడ నీరు లేదు. వాగు నీరు ఎండిపోతే అయ్యో దేవా ఎందుకయ్యా ఈ శ్రమ, ఎన్ని రోజులయ్యా నాకు ఈ బాధ, దేశంలో వర్షం లేకపోతే నన్నెందుకయ్యా ఒంటరిగా విడిచిపెట్టావని ఏలియా ప్రార్థన చేయలేదండి. వాగు నీరు ఎండిపోతుందని దేవునికి బాగా తెలుసు. ఆమేన్. వాగు నీరు తర్వాత నెక్స్ట్ మరొక సోర్స్ దేవుడు సిద్ధపరిచాడు. ఈ ఉదయం మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఒక డోర్ క్లోజ్ అయితే మరొక డోర్ దేవుడు ఓపెన్ చేస్తాడు. ఒకటి క్లోజ్ అయితే మరొకటి ఓపెన్. అది ఎప్పుడో తెలుసా? అమ్మ ఎండిపోయింది, ఎటన్నా పోదామని ఏలియా కర్ర పట్టుకొని బ్యాగ్ పట్టుకొని వెళ్ళలేదండి. వాగు దగ్గర పెట్టింది దేవుడే. ఆమేన్. వాగు నీరు తాగమన్న దేవుడే, తీసుకొచ్చి ఒంటరిగా నిలబెట్టింది దేవుడే, తీసుకొచ్చి దాక్కోమన్న దేవుడే. తను చెప్పింది దేవుడు కాబట్టి ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థత కలిగిన వాడు. ఆమేన్. ఆ ఫెయిత్ ఏలియాలో ఉంది, ఆ నమ్మకం ఏలియాలో ఉంది. మనం ఈ రోజుల్లో అందరు నలుగురు కూర్చొని మాట్లాడితే ఏమవుతుందో ఏమో, ఎట్లుంటుందో ఏమో, పిల్లల స్టడీస్ ఏంటో, లైఫ్ ఏంటో, మనం వెతుక్కోవడమే సోర్సు. ఈ డోర్స్ అన్నీ క్లోజ్ చేసిన ఈ పరిస్థితులు ఇట్లున్నప్పటికీ మరొక ద్వారాన్ని ఆయన తెరవబోతున్నాడు. దేవుని ప్రజలారా, ఇది మీరు తెలుసుకోండి. వ్యక్తిగతంగా, ఆత్మికంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, సేవాపరంగా ఏ నష్టాల కష్టాల గుండా మీరు ప్రయాణం చేస్తున్నారు? అయ్యా ప్రభు ఏంటి నాయన మళ్ళీ ప్రశ్నించి మోకరించి ఏలియా ఏడవలేదండి. వాగు నీరు తాగుతూ వస్తున్నాడట. ఒంటరివాడైపోయాడు. అంత ప్రవచనాత్మకంగా కదిలినవాడు, రాజుల దగ్గర గడగడలాడించినవాడు ఇప్పుడు వాగు దగ్గర దాక్కునే పరిస్థితి. ఆ దాక్కునే పరిస్థితి నుంచి తాగుతూ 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 ఉంటే ఆ నీరు కూడా ఎండిపోయిందండి. ఇప్పుడు నీరు ఎండిపోతే అంటే ఆ నీరు దేశంలో కరువు వచ్చిందని దేవునికి తెలుసు, నీరు ఎండిపోబోతుందని దేవునికి తెలుసు. అందుకని నెక్స్ట్ దేవుడు ఏలియాకి సారేపతుని సిద్ధపరిచి ఉన్నాడు. ఆమేన్. ఈ ఉదయం దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని సిగ్గుపరిచే దేవుడు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. లూకా సువార్త 12వ అధ్యాయం 7వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది, మీరు వినండి. ఈరోజు ఎట్లా బ్రతకాలా, ఏంటి నా జీవితం, నా కుటుంబం ఏంటి, నా పరిస్థితులు ఏంటి, నా బ్రతుకేంటి, ఇవే ఆలోచనలు అండి చాలామందిలో. ఇదే టెన్షన్, ఇదే ప్రెషర్. అందుకనే ఒక మంచి వాగ్దానం చదువుకుందాం. ఇక్కడ ఏం రాయబడి ఉంటుందంటే, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి,
లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా?
అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా.
శ్రేష్ఠులు కారా?
ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి. మన తల వెంట్రుకలన్నీ కూడా ఎవరు లెక్క పెట్టారట? లెక్కింపబడి ఉన్నాయట. అంటే నీ తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో, ఎన్ని ఊడుతున్నాయో, ఎన్ని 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 ఉన్నాయో మనం లెక్క పెట్టలేం. ఊడినే లెక్క పెట్టలేం, ఉన్నాయని లెక్క పెట్టగలుగుతాం. అట్లాంటిది నీ తలలో ఉన్న వెంట్రుకలు లెక్క ఎవరికి తెలుసట? లెక్కింపబడి ఉన్నవి. రెండోదిగా పిచ్చుకలు ఆహారం తీసుకుంటాయండి. పిచ్చుకలకి అవి బయట తింటా ఉంటాయి కదా. పిచ్చుకలకి అరచుచుండు పిల్ల కాకులకి ఆహారం ఇచ్చేది ఎవరండి? దేవుడు. అవి కావు కావని అరుస్తూ ఉంటాయి పిల్ల కాకులు, పిచ్చుకలు. వాటికి అరణ్యంలో ఉన్నటువంటి రోడ్ల మీద ఉన్నటువంటి అక్కడక్కడ చెట్ల మీద ఉన్నవి వాటికి ఆహారం ఎవరిస్తున్నారండి? దేవాతి దేవుడు. అంటే పిచ్చుకలకి వాటికి చింత ఉండదు, బాధ ఉండదు. చూడండి, ఇక్కడ మంచి మాట ఒకటి రాయబడింది. లూకా సువార్త అదే 12వ అధ్యాయం 22 నుంచి 23 వచనాలు. ఈ ఉదయం ఎందుకంటే మనందరం ఈ దేవుని వైపు చూడడానికి దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. అంటే దేవుని మీద ఆధారపడడానికి దేవుడు బలపరుస్తున్నాడు. చదువుకుందాం ఈ మాట.
అంతటా ఆయన తన శిష్యులతో ఇట్లనెను, ఈ హేతు చేత మీరు ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు, కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
దేవునికి స్తోత్రం. వింటున్నారా? శిష్యులతో యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడుతున్న మాటలండివి. మనుషులకి ఒక చింత. ఇప్పుడు మీరు లైవ్లో ఉన్నారే కానీ ఈ లైవ్ అయిపోతే ఎన్ని ఆలోచనలు, ఎన్ని రకాల ప్రతి ఒక్కరికండి, ఈవెన్ సేవలో ఉన్న వారికి, కుటుంబాలకి. శిష్యులతో యేసయ్య ఏమంటున్నాడంటే చింతపడకుడి. అంటే మనిషికి ఉన్న చింత ఏంటి తెలుసా? ఇప్పుడు ఏలియాకి కరువు వస్తే ఆయనకి ఏం పెట్టాలనుకున్నాడు దేవుడు? నెక్స్ట్ ఆయన ఎట్లా పోషించబడాలి? కాకితో పోషిస్తున్నాడు, వాగునీరుతో పోషిస్తున్నాడు. అది ఎండిపోతే మరొకటి దేవుడు అక్కడ డోర్ ఓపెన్ చేస్తున్నాడు. అంటే ఆయన ఏమంటున్నాడు? దేవాతి దేవుడు నీకోసం నా కోసం ఏమంటున్నాడు అంటే, నా బిడ్డ ఫీజు ఎట్లా కట్టాలా, నా భర్త పరిస్థితి ఇది, నా భార్య ఇట్లుంది, నా కుటుంబం ఎట్లుంది, నా యవ్వన భవిష్యత్తు ఏంటి అంటే, చాలామందికి చింతని బట్టి మానసికమైనటువంటి ఆలోచనలు, ప్రస్తుత పరిస్థితుల్లో చిక్కుకున్న పోరాటాలు, ఈ యొక్క తుఫాను లాంటి శ్రమలను బట్టి నలిగేవారు, విరిగిపోయేవారు, అలిసిపోయేవారు చాలామంది ఉన్నారండి. ఇక్కడ శిష్యులతో ఏమంటున్నాడంటే, మీరు ఏమి తిందుమో అని కానీ, ఏమి ధరించుకుందుమో కానీ, మీ దేహాన్ని బట్టి, మీ తిండిని బట్టి మీరు ఏం కావద్దు, చింతపడకుడి. ఎట్లా మర్చిపోతుంటాం కొన్నిసార్లు మన కష్టాలు రాగానే. తుఫానులు ఉన్నావా, నువ్వు వినాలి వర్తమానం అంటున్నానంటే ఇందుకే. తుఫాను నీ జీవితంలో ఉండొచ్చు, కానీ అపాయంలో ఉన్న ఉపాయం లేని వారం కాదు. దేవుడే మన బలమై ఉండాలి, దేవుడే మన శక్తి అయి ఉండాలి, దేవుడే మన ఆధారమై ఉండాలి. ఈరోజు ఒక్కటే ప్రార్థన చేయి. మీరున్న ప్లేసులలో మోకరించండి, మీ ప్రార్థనలో నాతో కలిసి ప్రార్థన చేయండి. ప్రభువా మమ్మల్ని క్షమించు, ఈరోజు వరకు మా జీవితంలో మేము ఈ పొరపాటు చేసాం, చాలా తప్పు చేసాం, కానీ ఈరోజు మా జీవితాన్ని అప్పచెప్పుకుంటున్నాం. అయ్యా మీ బాహుబలం తక్కువ కాలేదయ్యా, నీ బాహుబలం గొప్పదని నేను నమ్ముతున్నానయ్యా. ఈరోజు వరకు నేను తక్కువ అంచనా వేశాను, నన్ను నేను తక్కువ అంచనా వేసుకున్నా పర్లేదు, కానీ నిన్ను నేను తక్కువ అంచనా వేశాను, నీ శక్తిని తక్కువ అంచనా వేశాను. అదే బలమైన అద్భుతాలు మన పట్ల చేయబోతున్నాడు. అందుకని మనం ఆ సోర్స్ ఈ సోర్స్ మానేద్దాం. ఇక ప్రభువా నన్ను క్షమించు, గొనిగాను, సనిగాను, తప్పుగా మాట్లాడాను, తొందరపడ్డాను, నీకు ఆయాసకరంగా వెళ్ళాను, అయితే ఈ ఉదయం నన్ను క్షమించవా, నా జీవితాన్ని సరిచేయవా, నాలో ఉన్న పొరపాట్లన్నీ మన్నించు నాయన. నేను తొందరగా నాయన రియలైజ్ అవుతున్నాను. ఈ రోజు నుండి నా నోటి మాట నీకు మార్చండి, నా హృదయ ఆలోచనలు మార్చండి, నా పద్ధతులు మార్చండి, నా తడబడటు, నా పొరపాట్లు నేను ఒప్పుకుంటున్నానయ్యా. విశ్వాసం ఎక్కడ అన్నట్టు నాకు విశ్వాసం లేదయ్యా. నాయన మోషేతో ఉన్న దేవుడవు, ఏలియాతో ఉన్న దేవుడు, శిష్యులతో ఉన్న దేవుడు, నాతో ఉన్న దేవుడవు. అయితే ఉదయం నేను క్షమాభిక్ష అడుగుతున్నాను, నేను మాత్రం ఒక గొప్ప విడుదల పొందబోతున్నాను. దేవుని బిడ్డ, ఈ రోజు నుండి మనం అన్ని విధాలుగా దేవుని మీద ఆధారపడదాం.
విశ్వాసముతో దేవుని వైపు చూద్దాం. ఎందుకంటే దేవుడు తన బాహుని చాపబోతున్నాడు. దేవుడు తన హస్త బలమేంటో మనకు చూపించబోతున్నాడు. దేవుని శక్తి ఏంటో నీకు నాకు మనందరికీ కూడా అది చూపించి తన నామాన్ని ఘనపరచుకోబోతున్నాడు. కాబట్టి ఈరోజు చెప్దాం, తప్పు అయింది క్షమించమని అడుగుదాం, విశ్వాసంతో నిలబడదాం, గొప్ప కార్యాలు చూద్దాం. ఆయన బాహు బలములో ఉన్న శక్తిని మనము అనుభవించబోతున్నాం. చేతులు ఎత్తుదాం, నేను ప్రార్థన చేయబోతున్నాను. అందరం కళ్ళు మూసుకొని, హోలీ స్పిరిట్, అవును ప్రభా, నువ్వు నమ్మదగిన దేవుడు. ఈ వర్తమానం ఎంతమంది విన్నారు టీవీలో, ఆన్లైన్లో, ఇప్పుడే ప్రభా ఆ మెసేజ్ వాళ్ళు నూరంతలు ఫలించాలి. ఎందుకంటే నువ్వు శక్తిమంతుడవయ్యా, నువ్వు బలమైన కార్యాలు చేయవాడవు. ఇప్పుడే ప్రతి విషయంలో విడుదల జరుగునుగాక. మాకోసం ఒక తూర్పు గాలిని రేపబోతున్నావు నా తండ్రి. మాకోసం కేరీదు కేరీదు తర్వాత మరొక అనుభవం ఇవ్వబోతున్నావు ప్రభా. కాబట్టి అలసిపోయి ఒళ్ళు నాయన కృంగిపోయి ఎంతమంది ఈరోజు క్షమాపణ అడుగుతున్నారు. విశ్వాసముతో ప్రయాణం ముందుకు సాగాల ప్రభా, బలముతో ముందుకు సాగాలయ్యా, శక్తితో మా ప్రయాణం ఉండాలయ్యా. నీ బాహు బలం మేము చూడబోతున్నాం, బలమైన కార్యాలు చూడబోతున్నాం. మహిమ నీకే, యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.